హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి, చట్నీ కమ్మని పచ్చడి. ఈరోజు ఇది ఏం పచ్చడి అంటే బెండకాయ నువ్వుల పచ్చడి అండి. బెండకాయ నువ్వుల కాంబినేషన్లో చట్నీ అయితే చేశా. ఇది ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది, ప్లస్ మనకు హెల్త్కి కూడా చాలా మంచిది. బెండకాయ అయినా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో నువ్వులు కలిపి ఇంకా కొంచెం టేస్ట్ఫుల్గా అయితే నేను చేశానండి. ఇంకా మనం లేట్ చేయకుండా పచ్చిమిర్చి కాంబినేషన్లో చేసిన ఈ పచ్చడి నేను ఎలా చేశాను అనేది అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ రోజే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా డైలీ వీడియో చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. బెండకాయ నువ్వుల పచ్చడి పచ్చిమిర్చి కాంబినేషన్లో.
ఓకే అండి, ఇప్పుడు మనం ఈ చట్నీ ఎలా ఉంది అనేది అయితే టేస్ట్ చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ వితౌట్ ఘీ అండి, నెయ్యి లేకుండా తిని చూద్దాం. అసలు నెయ్యి కూడా అవసరం లేదు ఫ్రెండ్స్, అమృతంలా ఉందండి నిజంగా, చాలా బాగుందండి పచ్చడి. ఇంకా వీడియో చూసేద్దాం పదండి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందామండి. ఇక్కడ నేను వీటి కోసం ఒక 50 గ్రాములు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చి ఇట్లా మధ్యలోకి తుంపుకొని వీటిని ముందే కడిగి పక్కన పెట్టేసుకున్నా ఫ్రెండ్స్ నేను. ఈ చట్నీ అనేది మనకు చాలామందికి ఈ బెండకాయ పచ్చడి అంటే జిగురు జిగురుగా బంక బంకగా ఉంటుంది, తింటున్నా కూడా తినేటప్పుడు కూడా అదోలా ఉంటుంది, చేతికి బంకగా తగులుతూ అనే ఒక అపోహలు అయితే ఉంటారండి. కానీ ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేసుకుంటే అసలు ఏ మాత్రం జిగురు ఉండకుండా ఈ పచ్చడి మనకు 2-3 రోజులున్నా కూడా చెక్కు చెదరదండి, అంత బాగుంటుంది. ఇది మనం పచ్చిమిర్చితోనే చేసుకుంటున్నాం. పచ్చిమిర్చితో చేసుకున్నా కూడా 2 రోజుల వరకు కూడా మనకు 2-3 రోజుల వరకు అయితే మాత్రం ఉంటుంది. అది ఏంటంటే మనం బెండకాయ ముక్కలు వేపుకునే దానిలోనే మెయిన్ ఈ చిన్న టిప్ అనమాట, అంతే, వేరే ఏమీ లేదు. టిప్ అంటే ఇదేం పెద్ద టిప్ కూడా కాదు, మనం బెండకాయ ముక్కలు వేపుకునే విధానంలో ఆ చిన్న మార్పు అనేది ఉంటుంది, అంతే తప్ప. ఇప్పుడు మనం బెండకాయలు మొత్తం కట్ చేసేసుకుందాం.
కాబట్టి ఇప్పుడు మనం బెండకాయ ముక్కలు కట్ చేసుకోవడం అయిపోయింది, పచ్చిమిర్చి కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను ఒక 3 టేబుల్ స్పూన్లు నువ్వులు, తెల్ల నువ్వులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం వీటిని వేయించుకొని చట్నీ అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. నేను ఫస్ట్ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మిర్చి అయితే వేపుకుందాం. హీట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో నేను ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు అయితే వేసుకుంటున్నానండి. 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు వేసాను. ఈ శనగపప్పు కొంచెం వేగిన తర్వాత దీనిలో పచ్చిమిర్చి వేసుకుందాం. వీటితో పాటే బెండకాయ ముక్కలు కూడా వేపుకుందామండి. ఈ బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుని చట్నీకి రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, కొంచెం జీలకర్ర. మళ్ళీ మనం తర్వాత పట్టేటప్పుడు మళ్ళీ చేసుకుంటామండి. దీనికి చిన్న పోపు కూడా ఉంటుంది, పోపు కూడా వేసుకోవాలి కాబట్టి జీలకర్ర మళ్ళీ తర్వాత వేసుకుందాం. మూత లేకుండా, మూత పెట్టొద్దు ఫ్రెండ్స్, మూత లేకుండా ఇలానే ఒక 5 నిమిషాలు అయితే చక్కగా మగ్గిపోయే వరకు మగ్గిపోతాయండి, ప్రాబ్లం ఏం లేదు. మూత పెట్టకుండా మగ్గవనుకోవద్దు మీరు. మళ్ళీ 2 నిమిషాల తర్వాత నేను చూపిస్తాను. అయితే ముక్కలు కలుపుకుందామండి. చూసారా, చక్కగా పొడి పొడిగానే వేగిపోతున్నాయి. ఇది ఏంటంటే మనం మూత పెట్టుకున్నాం అనుకోండి, ఆ ఆవిరికి ఆ మూత నుండి వచ్చిన వాటర్ కిందకు అబ్జర్వ్ చేసుకోవడం వల్ల ఇది జిగురులాగా వచ్చేసి చాలామంది చేసిన పచ్చడి జిగురు జిగురుగా బంక బంకగా ఉంటుంది అనే ఒక ఆలోచనలో అయితే ఉంటారు. కేవలం ఈ ఒక్క చిన్న టిప్ అండి, మనం మూత లేకుండా మాత్రమే ఇట్లా సన్న మంట మీద వేపుకుంటే మనకు చక్కగా పర్ఫెక్ట్గా ఈ ముక్కలు కుక్ అయిపోతాయి. తర్వాత మనకు పచ్చడి కూడా అస్సలు జిగురు అన్నమాట ఉండదు. మళ్ళీ ఒక 5 నిమిషాలు. ఓకే ఫ్రెండ్స్, మనకు బెండకాయ పచ్చిమిర్చి ముక్కలు అయితే వేగిపోయాయండి. ఇప్పుడు ఇంకా దీనిలో ఫైనల్ టచ్, ఫినిషింగ్ టచ్ అనమాట. నువ్వులు, మనం ఈ నువ్వుల్ని ఇట్లా చక్కగా పైన వేసేసుకుంటే ఈ వేడికి అవి కుక్ అయిపోతాయి. వీటిని 2 నిమిషాలు చల్లారిన తర్వాత మనం చట్నీ అయితే పట్టేసుకుందాం.
దీనిలో మనం తినే పులుపుని బట్టి చింతపండు కూడా యాడ్ చేసుకుందామండి. నేను కొద్దిగా చింతపండు అయితే యాడ్ చేసుకున్నాను. దాంతోపాటు పాయలు ఒక 5-6 గర్భాలు. దీనికి మనం పోపుకు వెల్లుల్లిపాయలు వేసే పని లేదండి, ఓన్లీ కరివేపాకు, తాలింపు గింజలు, ఎండుమిర్చి మాత్రమే వాడతాం. అందుకని ఉల్లిపాయ వేయట్లేదు నేను దీనిలో, వెల్లుల్లి మాత్రమే వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకు 2 రోజులు ఉండాలన్నా సరే ఉల్లిపాయ వేస్తే మనకు ఇది పాడైపోద్దండి. అందుకని చెప్పేసి ఇప్పుడు ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత చట్నీ అయితే పట్టేసుకుందాం. ఓకే అండి, మనకు ఇవి చల్లారిపోయాయి. ఇంకా వీటిని ఇప్పుడు మిక్సీ జార్లో వేసి, ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు దీన్ని చట్నీ అయితే పట్టేసుకుందామండి. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం ఫ్రెండ్స్, మీరు ఒకవేళ ఇది పట్టేటప్పుడు కొద్దిగా ఏమైనా వాటర్ వేయవలసి వస్తే మనకు టైట్గా అనిపించి, ఇందులో మనం ఏమీ వాటర్ వేసుకోలేదు కాబట్టి కొద్దిగా గోరువెచ్చటి వాటర్ అయితే వేసుకోండి, నార్మల్ వాటర్ మాత్రం వేయొద్దు. గోరువెచ్చటి నీళ్ళు వేసి మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు మనకు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనికి చిన్న పోపు అయితే పెట్టుకుందాం. కొద్దిగా పోపు వేసుకుందాం. కళాయి పెట్టుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా పోపు దినుసులు, కొంచెం జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు. ఓకే, కరివేపాకు వేసుకుంటున్నాం. స్టవ్ బంద్ చేసి కమ్మని కరకరలాడుతూ కమ్మని పోపుతో గుమగుమలాడే బెండకాయ పచ్చడి రెడీ. ఇప్పుడు దీన్ని ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా నేను ఈ చట్నీ ఎలా చేశాను అనేది. అయితే నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. తప్పకుండా నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ చట్నీ అస్సలు జిగురు లేకుండా చక్కగా చూడండి, మనం పచ్చిమిర్చి గోంగూరతో చేసుకున్న పచ్చడిలాగా బంక బంకగా ఉంటుంది, జిగురు జిగురుగా ఉంటుంది అనే అపోహలన్నీ పక్కన పెట్టేలాగైతే నేను చేశానండి. ఒకసారి అయితే ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్లస్ ఇందులో మనం కొంచెం గోరువెచ్చటి నీళ్ళతో పట్టుకున్నాం కాబట్టి నేను ఉల్లిపాయ వేయలేదండి, వెల్లుల్లి వేశాను. ఇంకా 2-3 రోజుల వరకు మనకు స్టాక్ కూడా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. మనం ఎటన్నా బయటికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళడానికైనా రెగ్యులర్గా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా అప్పుడప్పుడు. ఓకేనా? నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్కి అయితే కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.